కుమ్రంభీం జిల్లా తిర్యాని మండల్ రోంపల్లి గ్రామం. నా పేరు సిడం క్రిష్ణారావ్, సర్పంచ్గా గెలిచినాను. నేను ఓటేసిన ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
మీరు ఇంతకుముందు రాజకీయంలో ఉన్నారా?
లేము సార్.
ఎప్పుడు వచ్చారు రాజకీయాలకు?
రాజకీయంలకు రెండు వేల ఆరు నుంచి ఉన్నా.
రాజకీయంలో అప్పుడు యూత్ ఏమైనా చేశారా? యువత విషయంలో అప్పుడు మీరు రెండు వేల ఆరులో అప్పుడు ఏమన్నా చేశారా సేవా కార్యక్రమంలో?
ఏమి చేయలేదు కానీ నాన్నతోని కలిసి ఉన్నా అన్నట్టు. నాన్న సర్పంచ్ కానీ నాన్న స్టడీ
మీ డాడీ ఏం చేశారు? మీ డాడీ ఇంతకుముందు ఏం చేశారు?
అంటే గ్రామ అభివృద్ధి కోసం పనులు చేసిండు నాన్న.
ఆహా, అప్పుడు సర్పంచ్ అయ్యారా?
సర్పంచ్ అయ్యారు రెండు సార్లు.
ఎన్నిసార్లు అయ్యారు సర్పంచ్? మీ గ్రామ ఇదే జీపీకి ఇదే జీపీకి రెండుసార్లు సర్పంచ్ అయ్యారు.
అవును.
అప్పుడు డా మీ నాన్నగారు ఏం చేశారు?
గ్రామ అభివృద్ధి కోసం పనులు చేసిండు అన్నట్టు.
అప్పుడు
రోడ్లు, తర్వాత ఈ మన ఈ
లాక్డౌన్ టైంలో మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా? కరోనా
కరోనా టైంలో ఏం చేయలేదు. అంటే డెవలప్మెంట్ గురించి ఇచ్చినాం సార్ కొన్ని. ఇప్పుడు అంటే రోడ్ రోడ్ల రోడ్ల విషయంలో ఇట్లా ఇప్పుడు పొలం కూడా ఉంది, బోరు కూడా ఉంది, వాళ్ళకు సరైన సౌకర్యం లేదు.
డెవలప్మెంట్ అంటే రోడ్ల విషయంలోనో, డ్రైనేజ్ విషయంలోనో, లైట్లు.
కొన్ని జాగాలల్లో బోర్వెల్స్ కూడా లేవు, నీటికి ఇబ్బంది అవుతుంది ఎండాకాలం టైంలో. అటువంటి వాటికి హామీలు ఇచ్చినాం సార్.
చెప్తారు ఇందిరమ్మ విషయంలో ఇప్పుడు మీ గవర్నమెంట్ రన్నింగ్లో ఉంది, మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
అంటే ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్నాయి కదా సార్, మళ్ళీ వస్తాయని ఎంపీడీఓ సార్ చెప్పిండు మొన్ననే.
నడుస్తున్నాయి.
అడిగినాం అయితే అవి కంప్లీట్ అయినాక సెకండ్ లిస్టు మళ్ళీ వస్తుంది అని చెప్పిండు. మేము ఏ విషయమైనా మన జువ్వాజి అనిల్ గౌడ్ అన్న గారికి ఏ విషయమైనా చెప్తాం. ఆయన ద్వారానే నడుస్తున్నాము, ఆయన ద్వారా మాకు పని జరుగుతుంది. ఆయనతోని మాకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆయన మమ్మల్ని ఆదుకుంటాడు. గ్రామ ప్రజలకు నేను ఏ ఇబ్బందులైనా మండల ఆఫీసులైనా, తర్వాత పోలీస్ స్టేషన్ అయినా, తర్వాత తహసీల్దార్ ఆఫీస్ అయినా ప్రజలకి ఎప్పుడైనా నేను అందుబాటులో ఉంటా, వాళ్ళ పనులు నేను చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఉప సర్పంచ్, వార్డు మెంబరు అందరూ కమిటీ చేసి గ్రామాభివృద్ధికి తోడ్ తోడ్పడతామని అందరికీ తెలియజేస్తున్నాను.